ఇక ఈ ఆకునూరి మురళి కూడా ఏదో యాత్ర చేస్తాడట, బస్సు యాత్ర, బీజేపీ ఏం చేసింది దేశానికి అనే దాని మీద చెప్తాడట. ఒక్కసారి నేను ఏమనుకోకుండా, నేను ఫస్ట్ టైం నాకంటే ఆకునూరి మురళి సార్ను నేను ఒకసారి కలిసిన గతంలో, ఫస్ట్ కలెక్టర్ ఉన్నప్పుడు కలిసిన, జర అప్పుడు మరి మంచిగానే ఉండే ఆకునూరి మురళి సారు కలెక్టర్ ఉన్నప్పుడు అప్పుడు మంచిగానే ఉండే. మరి ఇప్పుడు ఏమైంది సార్కు, ఏంది కథ అనేది ఒక్కసారి నేను ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా, లైవ్లో కత్త మాట్లాడతా. నేను తెలుసో తెలియదో సార్కు, మరి నేనంతా మళ్ళానంత పోటు కానీ కాదు, ప్రయత్నం చేద్దాం, మురళి సార్ దొరికితే మాట్లాడదాం.
హలో.
హలో మురళీ సార్ అండి?
అవునండి.
సార్ నమస్తే సార్, నేను మీ అభిమానిని ఒకప్పుడు చాలా. నేను మీరు భూపాలపల్లి కలెక్టర్ ఉన్నప్పుడు రెండో రోజు మీకు కలిసిన, మీరు జాయిన్ అయిన రెండో రోజే.
చెప్పండి.
puppalarajanikanth నా పేరు.
ఓకే.
నేనంటే అవినీతి మీద కొన్ని కార్యక్రమాలు చేసినా మీరు బాగా నచ్చిండ్రు, అప్పుడు చాలాసేపు మాట్లాడుకున్నాం.
సరే సరే.
ఏం లేదు సార్, ఒక్క చిన్న మాట, అంటే నాది యూట్యూబ్ ఛానల్ ఉన్నది, మీరు మళ్ళీ బస్సు యాత్ర చేస్తానన్నారు కదా, చేస్తున్నారా లేదా? మీరు ఇప్పుడు లైవ్లో ఉన్నారు, నేను స్పీకర్ ఫోన్ ఆన్ చేసిన సార్, మీది లైవ్లో ఉన్నారు, బస్సు యాత్ర చేస్తున్నారా సార్ ఇప్పుడు మళ్ళీ మీరు?
అంటే మీరు ఛానల్ గురించి ఛానల్ వైపు నుంచి మాట్లాడుతున్నారా?
అవునండి, నేను ఇప్పుడు political vibes YouTube channel sir, మీరు లైవ్లో ఉన్నారు, నాతో పాటు కొన్ని వందల మంది వేల మంది లైవ్లో ఉన్నారు.
సరే, ఒక 5 నిమిషాలు మాట్లాడతాను. నేను బస్ యాత్రలో ఉన్నాను, నెక్స్ట్ నేనే మాట్లాడాలి స్పీచ్.
ఒక్క నిమిషం ఏమైనా చెప్తారా సార్ బస్సు యాత్ర గురించి?
అడగండి. సో మేము ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా బీజేపీ పార్టీకి ఓటు వేయొద్దు అనే విజ్ఞాపనతోని ప్రజలకు చెప్పడానికి మేము రాష్ట్రం అంతా తిరుగుతున్నాము.
ఓకే
11 రోజుల ప్రయాణం ఇది.
ఓకే
సో మాతో పాటు కొంతమంది ప్రొఫెసర్లు, కొంతమంది డాక్టర్లు, కొంతమంది అడ్వకేట్లు, కొంతమంది యాక్టివిస్టులు, సో కవులు, రచయితలు కొంతమంది ఉన్నారు మాతో పాటుగా. మేమందరం కలిసి ఒక 25 మందిని తిరుగుతున్నాము.
ఓకే
సో స్థానికంగా మంచి సపోర్ట్ ఉంది.
ఓకే.
సో మేము మోడీ గారు ఏమేమి చేయటం లేదు, ఏమేమి మాట్లాడుతున్నాడు, ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు, ఏ రకంగా అబద్ధాలు ఆడి ప్రజలది ఓట్లు దండుకొని ఆదాని అంబానీలకి ఫేవర్ చేస్తున్నాడు, ఏ రకంగా ఈ ఐ కార్పొరేట్లకి వాళ్ళందరికీ కూడా డబ్బులు మాఫీ చేసి 16 లక్షల కోట్లు మాఫీ చేసి వాళ్ళ అప్పులు మాఫీ చేసి వాళ్ళకి ఎట్లా దోచి పెడుతున్నాడు, ఇలాంటి విషయాలు మేము ఫిగర్స్ తో పాటు చెప్తున్నాము. సో అట్లాగే
ఇప్పుడు ఇందులో ఒక అతను కామెంట్ పెట్టిండు సార్, కాంగ్రెస్కు ఎందుకు ఓటేయాలి అనేది కూడా, కాంగ్రెస్ గురించి కూడా మాట్లాడుతున్నారా లేదా మరి సార్ అనేది ఒక అతను కామెంట్ పెట్టి.
ఏమంటారు, మేము మాట్లాడము, మేము ఏ పార్టీ ఓటేయమని మాట్లాడము, బీజేపీకి మాత్రము ఓటు వేయొద్దని చెప్పాము. ఇంకో విషయం ఏం చెప్తున్నామంటే గత అసెంబ్లీ ఎన్నికలలో అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నిక కాబట్టి మీరు 10 సంవత్సరాలలో ఏమీ చేయనటువంటి, సరిగ్గా పనులు చేయనటువంటి, అబద్ధాలాడినటువంటి కేసీఆర్ని ఓడించిండ్రు. ఇప్పుడు మనము జరుగుతున్న ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు, ఇక్కడ కూడా 10 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న మోదీ గారు ఏ ఏ పనులు చేయలేదు, ఏ అబద్ధాలు ఆడిండు, అదే వాటి మీద మీరు ఆలోచన చేసి మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఓటు మాత్రం వేయకండి ఇతనికి, ఎందుకంటే ఇంకా నాశనం అవుతుంది, దేశం అంతా కూడా రాజ్యాంగం నాశనం అవుతుంది, రిజర్వేషన్లు ఉండవు మనకి, తీసేయడానికి అవకాశాలు ఉన్నాయి. సో అట్లాగే విద్య మీద ఏమి ఈ మహానుభావుడు ఏం పనిచేయడు, వైద్య సేవల మీద ఏం పనిచేయడు, ఉద్యోగాలకు సంబంధించి ఏం చేయటం లేదు, ఇలాంటి కొన్ని హార్డ్ ఫ్యాక్ట్స్ నేను చెప్తున్నా ఫిగర్స్ తో పాటు.
సార్ సార్ అయితే ఇంకొకతను ఏమడుగుతున్నాడంటే ఈ కాంగ్రెస్ కూడా 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ చక్కగా నెరవేర్చలే కదా, మరి వాటి గురించి ఆకునూరి మురళి సార్లు ఎందుకు మాట్లాడాడు అనే ప్రశ్న ఇక్కడ ఒక అతను కామెంట్ పెట్టారు.
అవసరం వచ్చినప్పుడు మాట్లాడు తప్పకుండా. ఇప్పుడు
అంటే అవసరం ఎప్పుడు వస్తుంది సార్? అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనా, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమైనా అవసరం వచ్చే అవకాశాలు?
ఎలక్షన్స్ అయినాకనే వస్తాయి. ఎందుకంటే
ఎందుకు సార్? అంటే ఇప్పుడు ఈ యొక్క 6 గ్యారంటీలు నెరవేర్చినప్పుడు ఈ కాంగ్రెస్ ను కూడా కడిగేస్తే బాగుంటది కదా. మీలాంటి వ్యక్తులు
అర్థమైంది, నువ్వు ఆగాలి బాబు, అక్కడ ఆగాలి నువ్వు.
చెప్పండి.
ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు గత 10 సంవత్సరాలు పరిపాలన చేస్తున్నటువంటి మోడీ గారికి సంబంధించిన ఎన్నికలే, అది మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే రైట్ సార్, నాకు అర్థమైంది.
రాజ్యాంగ పరిరక్షణ మాకు చాలా అవసరము.
మరి 55 సంవత్సరాల క్రితం జరిగిన దాని గురించి మాట్లాడద్దు సార్, ఏం డెవలప్మెంట్స్ అయినాయి అనేది
మాట్లాడము.
ఎందుకంటే మరి మరి మీరు ఏమైనా కాంగ్రెస్కి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా అని అందరికీ డౌట్ వస్తాను సార్. నాకు కూడా వచ్చింది. అంటే మరి మురళీ సారు న్యాయానికి ధర్మానికి అని చెప్పేసి మాట్లాడిన మురళీ సారు ఈరోజు కాంగ్రెస్ తప్పు చేసినా, బీజేపీ తప్పు చేసినా, బీఆర్ఎస్ తప్పు చేసినా ప్రశ్నించాల్సిన మురళీ సారు కాంగ్రెస్కు పాజిటివ్గా ఉంటున్నాడని ఇక్కడ అందరూ కూడా కామెంట్ పెడతా ఉన్నారు.
నాకు అర్థమైంది, కామెంట్ పెడతారు, సహజంగా పెడతారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం కామెంట్ పెడతారు, బీజేపీ వాళ్ళు ఏం కామెంట్ పెడతారు, బీఎస్పీ వాళ్ళు ఏం కామెంట్లు పెడతారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం కామెంట్లు పెడతారు అనేది మనకు అన్ని తెలిసిన విషయాలు. కొత్తగా ఏమీ లేదు చెప్పుకోవడానికి. బట్ మా యొక్క ప్రధాన ఉద్దేశం, నేను ఒక్కరిని కాదు ఇక్కడ, నాతో పాటు మరి ఎందుకు ఇంతమంది ప్రొఫెసర్లు పనిచేస్తున్నారు? ఈ ప్రొఫెసర్లు అందరూ కూడా కాంగ్రెస్ వల్ల. నేను 2018లోనే ఈ మహానుభావుడికి కాంగ్రెస్ టికెట్ గురించి అన్ని మాట్లాడుతున్నారని చెప్పేటువంటి మనుషులు కదా.
అవును.
సో బహుశా బాబు ఇగో నేను అలాంటి మూర్ఖుని అయితే, అలాంటి ఒక రాజకీయ లబ్ధిదారుని అయితే ఇంకో లెక్క ఉంటది. మీకు అర్థం కాకపోతే
అది సార్, మీరు చేసిన ఒక గొప్ప పని ఏంటంటే సార్, ఇప్పుడు సార్ సార్ ఒక్క సెకండ్ ప్లీజ్ ప్లీజ్, ఒక్క సెకండ్.
కానీ
మీరు గతంలో ఒక పెద్ద పని కట్ చేసిండు, ఆకునూరి మురళి సారుకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. కట్టు ఆకునూరి మురళి సారు సమాధానం చెప్పాడు. ఆకునూరి మురళి సారు ఏం చేసిండంటే, ఇలా ఆకునూరి మురళి సార్ పరిస్థితి ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ చేయబట్టి ఎవరెవరు రేటింగ్ పడిపోయింది అనేది కూడా నేను చెప్తా. ఈ ఆకునూరి మురళి సార్ రేటింగ్ కూడా డమాల్. ఎందుకు డమాల్ అంటే నేను క్లియర్గా చెప్తున్నా వినండి. ఆకునూరి మురళి సార్ పరిస్థితి చెప్తున్నా. ఒకసారి వచ్చిండు, ఈడ డబల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వలేదు, హన్మకొండల ప్రెస్ క్లబ్ వెనుక డబల్ బెడ్రూమ్లు కట్టిండు. ఏది ఆయన మంచి కాలు దాపుకొని పండుకోవచ్చు, చుట్టాలు వచ్చినా ఏం కాదు, యాటం కోసుకోవచ్చు, అది కోసుకోవచ్చు, ఇది కోసుకోవచ్చు అని డబల్ బెడ్రూమ్లు అటో ఇటో కట్టిండు. దాన్ని ఏం చేసిండంటే బీఆర్ఎస్లో కొంతమంది ఏంటంటే అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు, ఏజెంట్లు అమ్ముకున్నారు. వాటి మీద ఇప్పటివరకు చర్యలు లేవు. ఇక్కడ కాంగ్రెస్ చర్యలు తీసుకోలేకపోయింది, మరి ఎందుకు అర్థం కాలే. ఇక బీఆర్ఎస్ ఓడిపోగానే తెల్లారే మా పైసలు తీసుకుని పైసలు తీసుకున్నారని జనాలు వచ్చిర్రు. గతంలో ఏంటంటే అసలు ఎలక్షన్లు జరగక ముందు ఇదే మురళీ సార్ ఏం చేసిండంటే వచ్చిండు, ఇక్కడ ఒక దగ్గర వండుకున్నాడు. డబల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడదామని వస్తే మురళీ సార్ను అరెస్ట్ చేసిండ్రు. అటువంటి సందర్భంలో మురళీ సారు డబల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తలేరు మీరు, ఎందుకు ఇన్ని రోజుల కాంచెలు డబల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తలేరని ప్రశ్నించాడు. మరి వచ్చి 5 సంవత్సరాలు అవుతా, 5 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, రెడీగా ఉన్నాయి. ఎందుకు ఆ డబల్ బెడ్రూమ్లు ఎందుకు పంచలేదు, ఎందుకు ఆ డబల్ బెడ్రూమ్లు అర్హులకు ఎందుకు ఇవ్వలేదు 5 నెలల కాంచెలి, అది ఆకునూరి మురళి సారు ప్రశ్నించాడు. ఈ ఆకునూరి మురళి సార్ ఏంటంటే కాంగ్రెస్కు ప్యూర్లీ కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తాడు. అందుకనే ఆకునూరి మురళి సార్ను ఎవరు దేక్తలేరు ఇప్పుడు.